10వ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల భయం పోగొట్టి వారిలో సబ్జెక్ట్ పరంగా పూర్తి అవగాహన కలిగించడానికి, వారిని పబ్లిక్ పరీక్షలకు సిద్ధం చేయడానికి ఫ్రీ ఫైనల్ పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయని మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ఈ రోజు నుండి ప్రారంభమైన ఫ్రీ ఫైనల్ పరీక్షను కొమరోలు మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాశయ్య, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫ్రీ ఫైనల్ పరీక్షల్లో 141 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తుండగా మండల విద్యాశాఖ అధికారి తనిఖీలు చేశారు. సందర్భంగా విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ నేటి నుండి ప్రారంభమైన ఫ్రీ ఫైనల్ పరీక్షలు ఈ నెల 20వ తేదీ వరకు ఉంటాయని, నేటి రోజున తెలుగు పరీక్షలు మండలంలో ఉన్నత పాఠశాలలో ప్రశాంతంగా నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజు నుండి ప్రకాశం జిల్లాలో ఉన్నత పాఠశాలలో ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. ఈ పరీక్షలు ఉదయము 9:30 నుండి మధ్యాహ్నం 12:40 వరకు నిర్వహించబడతాయి. 12:40 మరి దానికి సంబంధించిన టైం టేబుల్ని ప్రతి పాఠశాలకు డీసీబీ వారు పంపించి ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు తెలుగు పరీక్షను మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ పరీక్షకు సంబంధించిన ప్రశ్నపత్రాల్ని ఎంఆర్సి నుండి ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు వాటిని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు మేము పంపిస్తూ ఉన్నాము. ఆ యొక్క టైం కంటే ముందు, అంటే 9:30 కంటే ముందు ఒక గంట ముందు మాత్రమే ఆ యొక్క ప్రశ్న పత్రాల బండిల్స్ని ఆ యొక్క ప్రధానోపాధ్యాయులకు అందజేయడం జరుగుతుంది. మరి దాన్ని తీసుకెళ్ళి వారు, ఇది కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ కాబట్టి అక్కడే ఆ పరీక్షకు ముందు కొద్ది నిమిషాల ముందు మాత్రమే ఓపెన్ చేసి మరి దాన్ని అక్కడ పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా 7 పరీక్షలు కూడా ఇదే విధంగా నిర్వహించి 20 తేదీ వరకు 7 పరీక్షలు నిర్వహించబడతాయి. ఇది జిల్లా వ్యాప్తంగా జరిగే ఒక ప్రణాళిక బద్ధంగా జరిగే కార్యక్రమము కాబట్టి ఇది రాబోయే పబ్లిక్ పరీక్షలకు ఒక ముందస్తు పరీక్షగా మనం భావించవచ్చు. ఇది వాళ్ళని మానసికంగా తయారు చేసే ఒక బృహత్తరమైన కార్యక్రమంగా మనం భావించవచ్చు. అలాగే ప్రభుత్వం వారు కూడా ఇప్పటి వరకు 100 రోజుల ఆ కార్యాచరణ ప్రణాళికలను కూడా మన జిల్లా మొత్తం హై స్కూల్స్లో అమలు చేయడం జరిగింది. దీనివలన ఈ ప్రీ ఫైనల్ పరీక్షలు సజావుగా జరుగుతాయి. మరి అలాగే ఈ ప్రీ ఫైనల్ పరీక్షల్లో పొందిన అనుభవము ఫైనల్ పరీక్షల్లో పిల్లలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని విద్యార్థులందరూ చక్కగా వినియోగించుకుంటారని చెప్పేసి నేను మండల విద్యాశాఖ అధికారిగా 2గా అందరినీ కోరుకుంటూ ఉన్నాను.